హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మా పాపకి డ్రై ఫ్రూట్ పౌడర్ మళ్ళీ చేశానండి. అది లాస్ట్ టైం చేసింది అయిపోయిందనమాట. అయితే డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ లేవు, ఉన్న కొన్ని వాటితోనే డ్రై ఫ్రూట్ పౌడర్ చేశాను అనమాట. ఎందుకంటే చాలా రోజులు అయిపోతుంది అయిపోయి, అందుకే మళ్ళీ తీసుకొచ్చి చేసేలోపు లేట్ అవుతుందని ఉన్న వాటితోనే చేశాను. ఇవి పంకిన్ సీడ్స్ అనమాట. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ డ్రై రోస్ట్ చేసుకున్నాము. దాని తర్వాత బాదం కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాము. అది మంచిగా సౌండ్ వస్తుందండి చిట్ చిట్ అని. అది మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఇది వాటర్ మిలన్ సీడ్స్ అన్నమాట. ఇవి కూడా మంచిగా సిమ్లోనే, అన్నీ సిమ్లోనే రోస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మఖానా, ఫుల్ మఖానా ఉంటుంది కదా, అది కూడా మంచిగా సిమ్లోనే అది గట్టిగా అయ్యేంత వరకు, అది మెత్తగా ఉంటాయి కదా, గట్టిగా అయ్యేంత వరకు సిమ్లోనే చేసుకోవాలన్నమాట. ఇవి అయిపోయిన తర్వాత ఇవన్నీ కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత అటుకులు ఇంకా నేను హాఫ్ ప్యాకెట్ ఉన్నాయన్నమాట. ఇంకా హాఫ్ ప్యాకెట్ కలిపేసి చేసేస్తున్నాను. ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇది పిల్లలకి చాలా హెల్దీ అండి. 8 months plus పిల్లల నుండి పెట్టొచ్చు అనమాట. మా పాపకి నేను 8 months నుండి పెడుతున్నాను. ఇప్పుడు మా పాపకి 14 months వచ్చాయన్నమాట. ఇప్పటికీ నేను కంటిన్యూ పెడుతున్నాను. ఎందుకంటే నార్మల్ వెజిటేబుల్ ఫుడ్ ఇంకా రైస్ చేసి పెట్టినా కూడా పిల్లలు సరిగ్గా తినరు కదా, వాళ్ళు వీక్ అవుతారని ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ డేలో ఒకసారి పెడితే మాత్రం వాళ్ళు తిని హెల్తీగా ఉంటారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.